సో ఈరోజు ప్రత్యేకంగా మా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్లోని 7 మంది అభ్యర్థుల విజయం కోసం ఈ నెల్లూరు జిల్లా పార్లమెంటు, నెల్లూరు పార్లమెంట్లో ఉన్నటువంటి మా ఓటర్ మహాశయులందరూ కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, తెలుగుదేశం పార్టీ ఏమి మేనిఫెస్టో ఇచ్చింది, అదేవిధంగా వైసీపీ మేనిఫెస్టో ఏది ఇచ్చింది, ఇవన్నీ కూడా క్లుప్తంగా ఈ ప్రజలకు తెలియజేసి మీరు విజ్ఞులైనటువంటి ఓటర్స్ మహాశయులందరూ కూడా ఏం చెప్తున్నామంటే, చూడండి మేనిఫెస్టో చూడండి, మేనిఫెస్టో చూసి మేనిఫెస్టోలోని అంశాలను చూడండి, ఎవరికి మేలవుతుంది, ఏ ప్రభుత్వం అయితే మీకు చేయగలుగుతుందో కూడా గమనించండి. కాబట్టి నేను ప్రత్యేకంగా రెండు మేనిఫెస్టోల నుండి కొన్ని విషయాలు మీ దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకురావాలి. ఆ విధంగా ప్రజలందరూ కూడా ఈ మేనిఫెస్టోలో వాళ్ళని ఏ విధంగా అయితే ప్రబోధిస్తుందో వాళ్ళ ఇమాజినేషన్ని ఇంకా బాగా షార్ప్ చేస్తుందో దానికోసం ఈరోజు ప్రత్యేకంగా ఈ ప్రెస్ మీట్ జరగడం జరిగింది. ఒకసారి మనం చూసామంటే మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు 99% లాస్ట్ మేనిఫెస్టోలో 99% పూర్తి చేశారని చెప్తున్నారు. వాళ్ళు ఇచ్చిన నవరత్నాల్లో కూడా ఒక రత్నం కూడా పూర్తి చేయాల. అవి చెప్పకుండా 99% ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ చెప్తే ఏమి తెలిసి తెలియనటువంటి ఈ వైసీపీ నాయకులు బజార్లో పడి 99% పూర్తయింది, 99% పూర్తయిందని చెప్పి చెప్పుకోవటం ఒక దౌర్భాగ్యం. నేను అందరినీ ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, వైసీపీ పార్టీ నాయకులను ఒకటే అడుగుతున్నా, 99 మీరు పూర్తి చేశారంటున్నారు, ఆ ఒక్క పర్సెంట్ ఏంది, ఏది మిస్ అయింది అని మీరు ఒక్కసారి కానీ ఏ నాయకుడైనా సరే ఏం తెలియకుండా నోటికి వచ్చినట్టు 99%, 99% పూర్తయిందని చెప్పి చెప్పడం అనేది చాలా ప్రజల్ని ఒక విధంగా తప్పుదోవ పట్టించే విధానం ఉందని చెప్పి మాత్రం నేను గట్టిగా చెప్పగలను.
ఇకపోతే ఈరోజు రెండు మేనిఫెస్టోలు కూడా విడుదల చేశాయి. ప్రజల్లో అనేక విషయాలు తర్కించుకుంటున్నారు. వాళ్ళ మైండ్లోకి మళ్ళీ ఒక్కసారి ఆ చాట భారతం లాంటి అన్ని మేనిఫెస్టోలో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ తీసుకొని మీ ప్రెస్ ద్వారా ఈ యొక్క నెల్లూరు పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి ఓటర్ మహాశయులకి విజ్ఞప్తి చేయడానికి మాత్రమే ఈరోజు మేమందరం కూడా ఇక్కడికి వచ్చాం. ఒకటే చెప్తున్నా, ఈరోజు ఫస్ట్ మనం కానీ చూస్తుంటే మా సూపర్ 6 అని పెట్టాం. వాటిలో మేము ప్రప్రథమంగా చెప్పేది ఏంటంటే వచ్చే 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు యువతకి మేము ఇవ్వబోతున్నామని చెప్పి చెప్తున్నాం. అలాంటి ఇవ్వలేని కొన్ని ఇంకా అంతకంటే ఎక్కువ మంది ఉన్నటువంటి యువతకి భృతి, నిరుద్యోగ భృతి 3000 రూపాయలు కూడా ఇచ్చేదానికి మా పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. అయితే దీనికి అగనిస్ట్గా వైసీపీ ఏం పెట్టింది? గత సంవత్సరం పెట్టినటువంటి వాళ్ళు మెగా డిఎస్సి అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. ఒక్క డిఎస్సి కూడా ఇవ్వకుండా 5 సంవత్సరాలు యువతను మోసం చేసినటువంటి పార్టీ ఇప్పుడు ఏం చెప్పలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. కనీసం మీరు ఉద్యోగాలు కల్పించలేకపోయారు. మెగా డిఎస్సి మెగా డిఎస్సి అని చెప్పి డిఎస్సి ఇవ్వలేకపోయారు. కనీసం నిరుద్యోగ యువతకి ఏమన్నా ఒక్క రూపాయిని ఇస్తారంటే మీ యొక్క మేనిఫెస్టోలో ఎక్కడా కనిపించలే. ఒక్క రూపాయి కూడా ఇస్తానని చెప్పి చెప్పలేని పరిస్థితుల్లో మీరున్నారంటే ఇక్కడ ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో మనందరం కూడా ఊహించుకోవచ్చు. కాబట్టి యువతలారా మీరు గమనించండి, తెలుగుదేశం పార్టీ మెగా డిఎస్సి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఇవ్వబోతూ ఉంది. ఎప్పుడైనా సరే ఆ 20 లక్షల మంది పోలు ఇంకా మిగిలితే తప్పకుండా మేము నిరుద్యోగ భృతి 3000 రూపాయలు ప్రతి ఒక్క యువతకి ఇవ్వబోతున్నామని చెప్పి ధైర్యంగా చెప్తున్నటువంటి ప్రభుత్వం పార్టీ ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీ మాత్రమే. వాళ్ళు ఎలాంటిది కూడా తెలుగు యువతకి కానీ ఎలాంటి యువతకి ఎలాంటి ప్రామిసులు చేయకుండా సాధ్యమైనంత వరకు తప్పించుకోవడానికి ట్రై చేశారు. ఆఖరికి చివరిలో ఎలక్షన్ స్టంట్ కోసం ఒక చిన్న మెగా డిఎస్సి అని చెప్పి కొంచెం 4000 6000 ఉద్యోగాలకు మాత్రం వాళ్ళు డిఎస్సి చేశారు. అది కూడా ఎలక్షన్ టైంలో అది కాదని వాళ్ళకి తెలుసు. ఓన్లీ యువతను మోసం చేసేదానికోసమే పెట్టినటువంటి డిఎస్సి. కానీ తెలుగుదేశం పార్టీ తప్పకుండా ఈ యొక్క మెగా డిఎస్సి చేస్తుంది. కాబట్టి యువత అందరూ కూడా బ్రహ్మాండంగా మీరు తెలుగుదేశానికి నమ్మండి, తెలుగుదేశం పార్టీకి ఓటు చేయండి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరూ కూడా గెలిపించాల్సిన బాధ్యత తెలుగు యువత అందరు మొత్తం మన రాష్ట్రంలోనే కాదు అంతా కూడా మన పార్టీకి గెలిపించాల్సిన బాధ్యత వాళ్ళ భుజస్కంధాల మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి మొన్న గత మేనిఫెస్టోలో ఇద్దరు పిల్లలకి మేము ఇస్తామని చెప్పి మోసం చేసి ఆఖరికి ఒక్కరికే అని చెప్పి 15,000 రూపాయలు కూడా, అది కూడా 5 సంవత్సరాలు ఇవ్వలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క మేనిఫెస్టోలో వాళ్ళు 17,500 ఇస్తామని చెప్పి మళ్ళీ పెట్టారు, అది కూడా ఒక్కరికే. కానీ మా పార్టీ ప్రతి ఇంటిలో ఎంతమంది విద్యార్థుల పిల్లలు మరి స్కూల్కి వెళ్తారో వాళ్ళందరూ కూడా 15,000 రూపాయలు లెక్కన ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 లెక్కన కూడా మా పార్టీ ఇచ్చే తీరుతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా ప్రతి రైతుకి మేము 20,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని చెప్తాం. ప్రతి రైతుకి. వాళ్ళు ఏం చేశారు, 12,000 ఇస్తామని చెప్పారు గతంలో. దాన్ని కూడా ముక్కలు ముక్కలుగా అది ఎప్పుడు పనికి రాకుండా, పనికొచ్చే టైంలో కాకుండా వాళ్ళకైతే ఏరువాక సాగించి ఎప్పుడైతే రైతులు పొలం దున్ని చేస్తున్న టైంలో కాకుండా వాళ్ళు ఎప్పుడో ఆయనకి ఏ రోజు బుద్ధి పుడితే ఆ రోజు బటన్ నొక్కేది ఏదో వేసేది. అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు ఇస్తున్నారు వాళ్ళు, సగం డబ్బు వాళ్ళది, కానీ మొత్తం మేము ఇస్తున్నాం చెప్పుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు వైసీపీకి ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. అయితే ఇప్పుడు వాళ్ళు ఇస్తున్నటువంటి రైతు భరోసా అని పేరుతోటి 12,000 నుంచి 13,500కు మాత్రమే పెంచారు. మా టీడీపీ పార్టీ 20,000కి మేము ఆర్థిక సహాయం అందించబోతున్నాం అని చెప్పి మేమందరూ కూడా తెలియజేస్తున్నారు. అదేవిధంగా ప్రతి మహిళకు 1,500 రూపాయలు నెలకి ఇవ్వబోతున్నాం. 19 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి స్త్రీకి 59 సంవత్సరాల వరకు 1,500 రూపాయలు మేము ఇవ్వబోతున్నాం. వాళ్ళు ఈ యొక్క పాయింట్ని వాళ్ళ మేనిఫెస్టోలో ఎక్కడా తెలియజేయలేదు. మేము 60 సంవత్సరాల తర్వాత వాళ్ళు ఎలాగో దీనికి వెళ్ళిపోతారు, పింఛన్కి పోతారు కాబట్టి 19 years to 15 years మేము అక్కడ చేయబోతున్నాం. మరి అదేవిధంగా చాలా ముఖ్యమైనది, ప్రతి ఇంటి గృహిణికి కావాల్సినటువంటి గ్యాస్లో 3 సిలిండర్లు ప్రతి సంవత్సరం ఫ్రీగా ఇవ్వబోతున్నాం. 3 సిలిండర్లు. మీ అందరికీ తెలుసు ఈరోజు సిలిండర్ కాస్ట్ ఎంత పెరిగిపోయిందో. అలాంటిది మా పార్టీ, మా కూటమి, అంటే నేను ప్రతిదానికి మీరు చెప్పాల్సింది పార్టీ అంటే మా కూటమి తరఫున చెప్తున్నా. కూటమి 3 సిలిండర్లు ప్రతి ఇంటికి, ప్రతి గృహిణికి ఇవ్వబోతున్నాం. మేము క్యాన్వాస్లోకి వెళ్ళినప్పుడు 3 సిలిండర్ ఫ్రీగా ఇస్తామంటే ఆ మహిళల్లో మొక్కల్లో తళుక్కున మెరుస్తుంది. సో ఇలాంటి వెరీ గుడ్ స్కీమ్ మా దాంట్లో ఉంది, వాళ్ళ దాంట్లో లేదు.
వాళ్ళ దాంట్లో ఇంక వేరే వేరే ఇచ్చారు, కానీ అవి కూడా నేను చెప్తాను. ఇది మా సూపర్ 6లో జరిగినటువంటి ముందు చెప్పిన తర్వాత మిగిలినవి కూడా చెప్పదలుచుకున్నాను. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం మొట్టమొదట ఢిల్లీలో పెట్టారు, తర్వాత కర్ణాటకలో పెట్టారు, తెలంగాణలో పెట్టారు. అక్కడంతా కూడా సూపర్ సక్సెస్, ఈ మహిళలకి సూపర్ సక్సెస్. కాబట్టి మహిళలందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే తడ నుంచి ఇచ్చాపురం దాకా కూడా పోయేదానికి కూడా మీరందరూ కూడా ఫ్రీగా ప్రయాణం చేసేదానికి అవకాశం కల్పించారు. దీన్ని ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల బస్సు కూడా ఇండైరెక్ట్గా డైరెక్ట్గా కానీ ఆదాయం కూడా రాబోతుంది. అక్కడ ఎప్పుడు ఓఆర్ అంటారు, ఆక్యుపేషన్ రేషియో. ఓఆర్ 70-75% వస్తే ఉంటుంది. ఇప్పుడు ప్రతి బస్సు ఇప్పుడు 100% ఓఆర్ తోటి తెలంగాణలో రన్ అవుతున్నాయి. అంటే 170% నుంచి 100% వెళ్ళాలోకి రాబోతుంది. జీరో ఇచ్చిన టికెట్ ఇచ్చినా ప్రభుత్వం దానికి సబ్సిడీ ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వాలి. కాబట్టి ఈ రకంగా ఏపీఎస్ఆర్టీసీకి బ్రహ్మాండంగా ఆదాయం రాబోతుందని కూడా మీకు మనం చేస్తున్నాం. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలారా, మీకు ఈరోజు మా పార్టీ ఇస్తున్నటువంటి 3 సిలిండర్లు కానివ్వండి, అదేవిధంగా 1500 రూపాయలు కావచ్చు, ఇలాంటి ఎన్నో మహిళలకు ఉన్నాయి ఈరోజు. కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదించండి తెలుగుదేశం పార్టీని. మనందరం కూడా గత 5 సంవత్సరాలు అనేక రకంగా ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇది మా సూపర్ 6లో ఉన్న పరిస్థితి. మా సూపర్ 6లో వాళ్ళు చాలా వరకు డిఫాల్ట్ అయిపోయారు. మన దాంట్లోకి ఎక్కడా కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇంకా పోతే ఇంకా పెన్షన్స్, మేము వృద్ధా పెన్షన్ 4000 ఇస్తామని చెప్తున్నాం. మీరేం చెప్తున్నారు? 3500. ఎవరైనా అది అంటే వాళ్ళు ఆల్రెడీ ఓడిపోయామని చెప్పి చెప్పకనే చెప్పారు. దీంట్లో ఎవరైనా ఒక వృద్ధా పెన్షన్ ఒక 4000 ఇస్తానంటే మేము ముందు అనౌన్స్ చేసాము, తర్వాత వాళ్ళ మేనిఫెస్టో వచ్చింది, మా వాళ్ళ ముందు వచ్చింది. అయితే 3500 మాత్రమే మేము ఇస్తాము. 3500 ఎప్పుడు ఇస్తారు? లాస్ట్ 2 స్టేజెస్లో 250, 250 అంటే 2028, 29లో మాత్రమే ఇస్తారంట, మిగతా అంతా 3000 ఇస్తారంట. కాబట్టి ఈ పెన్షన్దారులు కూడా గమనించండి, మీ పెన్షన్ని 4000 రూపాయలు ఇవ్వబోతున్నాం వృద్ధా పెన్షన్లు. అదేవిధంగా దివ్యాంగులకైతే 6000 రూపాయలు మేము ఇవ్వబోతున్నాం అని చెప్పి ఎవరైతే రిజైన్ చేశారో ఈరోజు వాలంటీర్లు వాళ్ళందరినీ కూడా మా పార్టీ మేము ఏ పరిస్థితుల్లో కూడా అధికారంలోకి వస్తే మాత్రమే మనం తీసుకునే పరిస్థితి ఉండదు. దయచేసి 5000 నుంచి మీకు 10,000 చేస్తున్నాం గౌరవేతనం.
సో మమ్మల్ని నమ్మండి, మిమ్మల్ని తీసే పరిస్థితుల్లో మిమ్మల్ని ఉపయోగించుకుంటాం, సచివాలయం వాళ్ళందరినీ ఉపయోగించుకుంటాం. ఒక వ్యవస్థను ఒక పార్టీ కానీ చేస్తే దాన్ని మంచిదాన్ని కంటిన్యూ చేస్తాం, చెడ్డదైతే మనం ఉండదు. కానీ మంచి చేసే కార్యక్రమం ప్రతి ఒక్కటి కూడా మేము కంటిన్యూ చేస్తామని చెప్పి మరి ఒకసారి చెప్తే వాలంటీర్కు మరొకసారి ఒక విధంగా మేము హెచ్చరిస్తున్నాం వాళ్ళని, దయచేసి ఎవ్వరు కూడా పార్టీ పరంగా చేయొద్దు, రిజైన్ చేయొద్దు, మీరు వాలంటీర్గా పనిచేయండి. 10,000 రూపాయలు మీకు గౌరవవేతనం ఇవ్వబడుతుంది. మా తెలుగుదేశం పార్టీ కూటమి కానీ అధికారంలోకి వస్తే చేయబోతున్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఇస్తున్నారు ఇల్లు, ఒక్క సెంట్ ఇస్తున్నారు. మీరు కానీ ఆ ఒక్క సెంట్లో కానీ ఇల్లు కట్టే ఇల్లు కానీ చూస్తే నిజంగా కాళ్ళు సాఫీగా పండుకోవడానికి కూడా లేదు, దాంట్లో ముడుచుకొని పండుకునే పరిస్థితిలో ఉంది. 1 సెంట్లో కట్టినటువంటి ఇల్లు మరి నాణ్యత అయితే మనం ఇంక చెప్పబలేదు, కానీ 1 సెంట్లో అనేది చాలా తక్కువైంది. పిల్లలు పుడతారు, పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, వాళ్ళ చదువులకి ఎన్ని రకరకాలకి ఎన్ని అవసరం ఉన్నాయో ఏమీ గమనించకుండా 1 సెంట్. అది కూడా ఏంది, ఈ యొక్క ప్రభుత్వంలో ప్రతి ఎమ్మెల్యే దారుణంగా ఏదైతే గవర్నమెంట్ స్థలాలు కొన్నారో ప్రైవేట్ స్థలాలు అవన్నీ కూడా అక్రమంగా అవినీతికి చేసినటువంటి స్థలాలు ఉన్నాయి. ఈరోజు ఇక్కడ ముస్లింల దగ్గర కొన్నటువంటి పొలాలు 12 లక్షలు కొన్నటువంటి రైతుల దగ్గర నుంచి 12 లక్షలు కొని ప్రభుత్వానికి 59 లక్షల అమ్మి మరి ఈరోజు దాంట్లో సెంటు పొలం ఇస్తున్నారంటే ఎట్లా వీళ్ళు దోచుకొని తిన్నారండి. ఎమ్మెల్యేలు అందరూ అన్ని రకాలుగా దోచుకొని తిన్నారు. ఈ విధంగా ఒక కలెక్టర్ నేను సంతకం పెట్టినంటే ఆ కలెక్టర్ని మార్పించేశారు. ఒకసారి తెలుసుకోండి. సో అది ఆ విధంగా 12 లక్షల ఆస్తిని 59 లక్షలకు ఒక ఎకరా కొని ఒక్క సెంటు లెక్కనిస్తే ప్రజలకి దాంట్లో తీసుకునే వాళ్ళకి ఉండదు, యూజ్ కాదు. I don't think వాళ్ళు చేరతారని కూడా నేను అనుకోను. కానీ మా కూటమి ప్రభుత్వం వస్తే మాత్రం టౌన్లో 2 సెంట్లు, గ్రామీణంలో 3 సెంట్లు లెక్కనిస్తాం. ఇవి రీజనబుల్గా బ్రహ్మాండంగా పనిచేసేదానికి, ఇల్లు కట్టుకోవడానికి అనువుగా ఉంటుందని చెప్పి మా టీడీపీ కూటమి అందరూ కూడా కూర్చొని మా మేనిఫెస్టోలు ఇచ్చారు. వాళ్ళ మేనిఫెస్టోలో దాన్ని కంటిన్యూ చేయబోతున్నారు. ఆ 1 సెంటు పొలం అది కూడా హై రేట్లో కొని మరి ప్రభుత్వానికి నష్టపరిచింది కాకుండా బీద సాధులకు కూడా ఉపయోగపడే విధంగా లేకపోవడం అనేది దురదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా సహజ మరణం కానీ సంస్థ ఈరోజు ఒక రూల్ అంటూ లేదా, వాళ్ళ ఇష్టం 2 లక్షలు ఇవ్వమంటారు, వాళ్ళు ఇక్కడ 1 లక్ష ఇస్తారు. వాళ్ళు విమ్స్ అండ్ ప్యాన్స్, వాళ్ళు చనిపోయిన వాళ్ళు కానీ వైసీపీ వాళ్ళు అయితే వాళ్ళ ఇష్టం ఎట్టైనా ఇస్తున్నారు. మనం చూసాం విశాఖపట్నంలో గ్యాస్లో చనిపోతే ఒకరికి కోటి రూపాయలు లెక్కనిప్పించారు.
ఏమండి, వాళ్ళ ప్రాణాలు మిగతా వాళ్ళ ప్రాణాలు కదా. అంటే మీకు ఎక్కడ అవకాశం ఉంటే ఆ విధంగా చేయటం కాకుండా మేము క్లియర్గా సహజ మరణానికి 5 లక్షలు, ఏదైనా యాక్సిడెంట్లో చనిపోతే 10 లక్షలు క్లియర్గా, అది XYZ పార్టీలకు అతీతంగా, మరి అదేవిధంగా కులాలకి మతాలకి అతీతంగా ఇవ్వబడుతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. దేశంలో ప్రతి కుటుంబానికి 25 లక్షలకి బీమా పథకం ఈ యొక్క దాన్ని చేయబోతున్నాం. ఏ కుటుంబం అయినా సరే ఇబ్బంది పడితే 25 లక్షలకి బీమా పథకం ఇవ్వబడుతుంది. ఇది ఎంత యూజ్ అవుతుందో కాలక్రమేణా తెలుస్తుంది. చాలామందికి అర్థం కాకపోతుంది దీని మీద ఉన్నటువంటి బెనిఫిట్స్. అయినా కూడా ఈరోజు మా పార్టీ, మా వచ్చే ప్రభుత్వం 25 లక్షలు ఇవ్వబోతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి పౌరునికి డిజిటల్ హెల్త్ కార్డ్స్, ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏమవుతుందంటే చాలామందికి ఈ ఆరోగ్యశ్రీలో కానీ ఇవన్నింటిలో కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ హెల్త్ కార్డు వల్ల అలాంటి కొన్ని ఇరిటెంట్స్ లేకుండా ఆ కార్డుతోటి అన్ని విధాల వైద్య సౌకర్యాలు ఇచ్చేదానికి హెల్త్ కార్డ్ సిస్టాన్ని మా పార్టీ, మా కూటమి పార్టీలన్నీ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవ్వబోతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఇంకొకటి ఘోరమైన ఇంకోటి ఉందాయా, చెత్త పన్ను. నాకు తెలీదు, దేశమే చెత్త పన్ను వేస్తుంది. అదే వాళ్ళకి అన్నీ అలాంటి చెత్త ఆలోచనలు, చెత్త పన్నులు, చెత్త ప్రభుత్వం ఇది చేసేదానికి చేస్తుంది. అదేవిధంగా ఇంటి పన్నులు కూడా మేము ఒకసారి రివ్యూ చేస్తాం, ఏ విధంగా ఉన్నాయి వాటికి ఒక కమిటీ వేసి ఆ ఇంటి పన్నులకి ఏ విధంగా చేయాలని కూడా మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఒకటి ఇంకా వార్షిక ఆదాయం 50,000 పైన ఉన్నటువంటి ఆలయాల్లో పనిచేస్తున్న అర్చకులకి 5,000 నుంచి వేతనం 15,000 పెంచబోతున్నాం. ఇది 50,000 పైన, ఇప్పుడు 5 లక్షల పైన వాటికి మాత్రమే ఎక్కువ వస్తున్నారు. ఇప్పుడు 50,000 నుంచి పైన ఉన్నటువంటి ప్రతి ఒక్క దేవాలయానికి 5 అర్చకులకు మాత్రం 15,000 రూపాయలు మనం చేయబోతున్నాం. అదేవిధంగా ధూప దీప నైవేద్యానికి కూడా మరి ప్రతి నెల 5,000 రూపాయలు సపరేట్గా ఈ దేవాలయాలు కూడా మా దాంట్లో ఉంది. బహుశా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ దేవాలయాలంటే గిట్టదేమో, దేవాలయాలంటే అసలు ఆయనకి నచ్చదేమో, కానీ ఇలాంటి విషయాలు ఆయనకి బోధపడదు, చెప్పినా ఆయనకు అర్థం కానటువంటి పరిస్థితుల్లో వాళ్ళు దీంట్లో చాలా వెనుకబడి ఉన్నటువంటి విషయాలు. అదేవిధంగా ఇంకా మీ అందరికి కూడా అక్రిడేషన్ ఉన్నటువంటి ప్రతి ఒక్క జర్నలిస్ట్కి, మరి ఇప్పుడు ఎంతమందికి ఉందో నాకు తెలియదు, కానీ మరి అందరికి కూడా ప్రతి ఒక్కరికి సో అక్రిడేషన్ ఉన్నటువంటి ప్రతి ఒక్క జర్నలిస్ట్ కూడా మేము ఇంటి స్థలం ఇవ్వబడుతుంది. దాన్ని మీరు తప్పకుండా దాన్ని వినియోగించుకోండి. మేము అందరికీ తెలుసు, టౌన్స్లో స్థలం ఈరోజు వస్తే ఒక 2-3 సంవత్సరాలకి దాని విలువ ఎంత అవుతుందో తెలుసు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక 1 ఏకర్లో ఇచ్చాను. ఆ రోజు ఆర్డీఓ గారు మస్తానయ్య కొంచెం ముందు వెనక తటపడేస్తే నేను ఆయన దగ్గర కూర్చొని వాదించి డిమాండ్ చేసి ఆ రోజు చాలామందికి ఇళ్ల స్థలాలు ఇప్పించాను. ఈరోజు అది ఎంత ఒక్కరు 30 లక్షలు 40 లక్షలకి వాల్యూకి పెరిగిపోయింది ఆ స్థలాలు. కాబట్టి మీరందరూ కూడా దాన్ని ఉపయోగించుకోండి. మా ప్రభుత్వానికి పాజిటివ్గా రండి. మీరందరూ కూడా ఇంకా అది కాదు మాకు ఇంకా ఏదో కావాలి మీరు అడగండి. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా ఏ లీడర్ అయినా దాన్ని సరిగా ప్రజల్లోకి వెళ్ళాలంటే మీరే ప్రథమ సోపానం. మీరు లేకుండా ఏ రాజకీయ నాయకుడు కూడా మనుగడ లేడు. అయితే నాకు ఒకటి అనిపిస్తుంది, జర్నలిస్టుల్లో కూడా ఈ మధ్య జర్నలిస్టులకి ఏదైనా రాయాలంటే భయం ఉంది కావాలి. ఈ మే 13 నుంచి మీరు ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లే. నెక్స్ట్ పక్షపాతంగా రాయండి, మా మీద కూడా రాయండి. మేమందరం కూడా తప్పులు చేసినా మా మీద కూడా రాయండి, బ్రహ్మాండంగా రాయండి. నేనైతే నా 25 సంవత్సరాల యొక్క రాజకీయ జీవితంలో మన గురించి యాడ్వర్స్గా రాసిన వాళ్ళకి ఒక్క ఫోన్ కూడా చేసి నేను ఎరగను. ఒక్క ఫోన్ అంటే పత్రికా స్వేచ్ఛని మనం కాలరాయకూడదు. మీరు అది ఒకటికి అయితే ఒకటికి 2 సార్లు విచారించుకొని ఏదన్నా మా మీద చేసిన తప్పులంటే తప్పకుండా రాయండి, దానికి లేదు. కానీ ఇప్పుడు ఈ గత 5 సంవత్సరాల నుంచి మాత్రం నాకు చాలా బాధాకరం. మీ అందరిలో కూడా ఈ బాధ నిర్లిప్తమైందో నాకు తెలుసు. మీరు మీ కళల్ని స్వేచ్ఛగా రాయలేకపోయారు. ఇక ముందు అలాంటిది ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా నిష్పక్షపాతంగా ఇక ముందు నుంచి తప్పకుండా జర్నలిస్టులు అంటే మా ప్రభుత్వం మీ ఫ్రెండ్లీ జర్నలిస్ట్ ఫ్రెండ్ పోతే మిగతా అయినా మనకు తెలుసు. ఇక్కడ ఈ జర్నలిస్టులు 2 భాగాలుగా విభజించేశారు. ఏదో ఒకటంటే డిజిటల్ మీడియా ఒకటి, రాసేవాళ్ళు ఒకటే. ఏందయ్యా అందరూ ఒకటే స్వాములు, మీరు అందరూ జర్నలిస్టులే, మీరు అందరూ కలిసి వస్తే ఆ ప్రెస్ మీట్ సక్సెస్ అవుద్ది. వాళ్ళు ఒకటి మీరు ఒకటి అయితే ప్రెస్ మీట్ ఎప్పుడు కూడా సక్సెస్ కాదు. మీరందరూ ఒకటిగా ఉండండి.
మా ప్రభుత్వం క్యాంటీన్, అన్నా క్యాంటీన్ పెడితే దాన్ని పీకేసి ఒక ఆయనకి పెత్తనం ఇస్తారా? ఎవడబ్బ సొమ్మని, ఎవడబ్బ సొమ్మని ఆ రోజు అన్నా క్యాంటీన్ పీకేసి, అన్నా క్యాంటీన్ కాకపోతే జగనన్న క్యాంటీన్ పెట్టుకో, రాజన్న క్యాంటీన్ పెట్టుకో, లేకపోతే విజయమ్మ క్యాంటీన్ పెట్టుకో, ఎవరొద్దన్నారు? ఎంత దౌర్భాగ్యం అనేది. క్యాంటీన్ 10 మందికి అన్నం పెట్టేది. అది నాకు తెలిసినంత వరకు ఈ కావల్లో ఎంతమంది మధ్యాహ్నం పూట అక్కడ పోయి భోజనం చేసినటువంటి పరిస్థితి ఉంది. అది కూడా మంచి భోజనం. అలాంటి దాన్ని పీకేసి ఆఫ్ చేసి ఏదో ఆ బిల్డింగ్ అయినా సొంత బిల్డింగ్ అయినట్టు దానికి తప్పండి. ఈరోజు అన్నా క్యాంటీన్ మళ్ళీ మేము తిరిగి ఓపెన్ చేయబోతున్నాం. దాంట్లో ఎవరున్నా సరే జూన్ 4వ తారీఖు తర్వాత దాంట్లో ఎవరు ఉంటాంలే, పీకి బయట అవసరం చేస్తాం. మర్యాదగా ఈ లోపల వెళ్ళిపోవటం మేలు వాళ్ళు ఎవరున్నా సరే దాంట్లో. సో కాబట్టి మా ప్రభుత్వం జర్నలిస్టులకి ఈ విధంగా హెల్ప్ చేస్తూనే అన్నా క్యాంటీన్ కూడా తెరవబోతున్నాం. అన్నా క్యాంటీన్ విషయం వాళ్ళు టోటల్గా ఫెయిల్ అయ్యారు. ఆ ప్రభుత్వం అసలు అన్నదాతలను ఎవరైనా కూడా పోగొట్టుకుంటారు. అలాంటి అన్నదాతలను అన్నా క్యాంటీన్ని పీకేసి ఉన్నటువంటి దాన్ని మేము పునరుద్ధరిస్తబోతున్నాం. అన్నా క్యాంటీన్లో రాష్ట్రం అంతా మళ్ళీ పునరుద్ధరిస్తాం. చిన్న చిన్న ఎంప్లాయీస్కి ఒక వరంగా రాబోతున్నటువంటి అన్నా క్యాంటీన్ మళ్ళీ జూన్ 5వ తేదీ నుంచి తప్పకుండా తెరుస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఇకపోతే ఈ ఇసుక విధానం నేను చెప్పలే. ఒక ఆయన దగ్గర ఒక ఇంజనీరింగ్ కాలేజ్ పక్కన వస్తూ ఉంటే ఒక పెద్ద కొండ కనిపిస్తుంది.